ఆధ్వర్యంలో కరీంనగర్ నగరంలోని రాజీవ్ చౌక్ వద్ద బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీబీసీసీ ప్రధాన కార్యదర్శి రెహమత్ హుస్సేన్ జిల్లా కాంగ్రెస్ మైనార్టీస్ అల్ చైర్మన్ తన కార్యదర్శి రెహమత్ హుస్సేన్ జిల్లా కాంగ్రెస్ మైనార్టీస్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ వచ్చి కేక్ కట్ చేసి మాట్లాడడం జరిగింది రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకం మరియు దేశ సంపదను కోళ్ళగొట్టి మతాల మధ్య చిచ్చు పెట్టడం ఇలా దేశ నాశనానికి దారితీస్తుందన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మైనారిటీ నాయకులు మేరాజ్ అబ్దుల్ బారీ బషీర్ జమీల్ ఖలీల్ జ్యోతి రెడ్డి కవిత ఎన్నా సలీం భాయ్ జాఫర్ తదితరులు పాల్గొన్నారు మాజీ ప్రధాని రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మేము ఈ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేసుకున్నాం అహ్మద్ హుసేన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు ఈ మన రాహుల్ గాంధీ యొక్క జన్మదినోత్సవం మనం రా రానున్న ఎన్నికల్లో రానున్న భవిష్యత్తులో మన ప్రధాని ప్రధానిగా రాహుల్ గాంధీ గారికి కావాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు ఈ మోదీ సరేందర్ మోదీను ఇచ్చే వరకు రాహుల్ గాంధీని ప్రధాని చేసే వరకు మన కొట్లాట ఇలానే ఉంటుంది ప్రతి కార్యకర్త నడుముగించుకున్నారు ప్రతి కార్యకర్త ప్రామిస్ చేసారు అందరూ ఐకమత్యంతో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తారని కంకరం కట్టుకున్నారు రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యే వరకు మనం ఎంత తగ్గేది లేదు కేంద్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణ కూడా లాభదాయకమే วันนี้ ಗಮನించే అందరూ రాహుల్ గాంధీ నాయకత్వంలో బలపట్టాలని కోరుకు ఈ కార్యక్రమాన్ని వచ్చిన అందరికీ పేరు పేరునా ధన్యవాదాలు తెలుపుతున్నాను. లేగే కన్యాకుమారి तक 4000 కిలోమీటర్ వాయా యాత్ర करके हमारे नेता वायनाड एमपी हमारे राहुल गांधी के जन्मदिन के मौके पर आज सिटी कांग्रेस के कायदीन हमारे मिराज भाई और शैन साहब के सिटी में राजीव चौक में उनका जन्मदिन जन्मदिन जर, मनाया जर, गया है राहुल गांधी आने वाले दिनों में दोनों पी एम बनना बोल के हमारी ख्वाहिश है और उन्होंने सेहतमंद रहना और और ऊंचे दर्जे पे पहुंच गया और रहना बोल के हमारी माइनॉरिटी से हमारी पहुँची ख्वाहिशें और ये प्रोग्राम में मैंने तेलंगाना जनरल सेक्रेटरी हेमंत भाई और बशीर भाई मेराज खलील भाई और आ बारी वो बारी सही था भाई तो दो सारे खाइने हमारे बहना आ सिनेमाला का और काम का सब इस पे मौजूद है अस्सलाम वालेकुम रहमतुल्लाह व सलाम अलैकुम रहमतुल्लाह की बरकातहू नमस्कार मेरे हिंदू और मुसलमान भाइयों आज हमारे राहुल गांधी जी का बर्थडे के मौके पर हमारे रहमत हुसैन साहब कांग्रेस पार्टी के स्टेच जनरल सेक्रेटरी साहब और नगर माइनार्टी चेयरमैन साहब ताज भाई और हमारे मेराज भाई कविता और हमारे मम्मी पूरे जितने भी पूरे लोग जो है सो राजू के आज राहुल गांधी का बर्थडे मनाए हैं थोड़े लोग जो है आजकल क्या कहते हैं मालूम है, है कि पूरे हिंदुस्तान में बीजेपी की हुकूमत है बोले एक बार अपने दिमाग से सोचिए कांग्रेस पार्टी को और बीजेपी को बाईस सीटों का फर्क है खाली बाईस सीटों का फर्क है अगर चंद्र बाबू नायडू और नीतीश कुमार हट गए तो बीजेपी की जाती ये लोगों को समझना चाहिए ताला आने वाले दिनों में 2020 पर नौ में हिंदुस्तान के वजीर आजम राहुल गांधी बनेंगे हम बना के रहेंगे इनशाला मेरे नाम एम डी है డుగు బలహీన వర్గాల ఆశా కిరణం ప్రతిపక్ష నాయకుడు పార్లమెంట్లో అధికార పార్టీకి సవాల్ సవాలు తీసుకుంటూ వాళ్ళ గుండెల్లో భూములు పెట్టే నాయకుడు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు రాజ్యోత్సవంలో మైనార్టీ పక్షాన ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది మరి దేశ అభివృద్ధి కోసం దేశ సంక్షోభం కోసం అదేవిధంగా దేశ సమగ్రత కోసం దేశం ఒక్కటిగా ఉండాలని ఆ రోజు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేయడం జరిగింది మరి ఆయనే దేశానికి ఇంకా ఎన్నో సేవలు చేయాలని రాబోయే రోజుల్లో ప్రాధాన్యత ప్రాధాన్యత చూడాలని కార్యకర్తలుగా સારી કતિજ મર આયનક હૃદયપૂર્વક જન્મદિના શુભાકાંક્ષ